నమ్మక ద్రోహం. ఒక పట్టణంలో ముగ్గురు ఆడపిల్లలు స్నేహితులుగా ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లు రాధిక, శ్వేత, విమల. రాధిక, పరీక్షలకు ఎలా ప్రిపేర్ అవుతున్నావే అంటూ వచ్చిన శ్వేత రాధికను చూసి అడిగింది. అందుకు రాధిక నవ్వుతూ ఏదో ఇలా అంటూ తన పుస్తకాలను చూపించింది. విమల, రాధిక, శ్వేత ముగ్గురు ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఒకే కాలేజీలో చదువుతున్నారు. ముగ్గురు చాలా స్నేహితంగా ఉండేవారు. ఏదైనా కారణం చేత శ్వేత కానీ రాధిక కానీ కాలేజీకి రాకపోతే విమల గిలగిలలాడిపోయేది. అదేవిధంగా ఈ ముగ్గురులో ఏ ఒక్కరూ కాలేజీకి రాకపోయినా మిగిలిన ఇద్దరూ బాధపడేవారు. ప్రీ ఫైనల్ అయిపోయాయి. ఇక కొన్ని రోజులలో వారికి ఫైనల్ పరీక్షలు. ఫైనల్ పరీక్షలకు మళ్ళీ కాలేజీ ఫీజు కట్టవలసి ఉంటుంది. వీళ్ళు చదివే కాలేజీ ప్రైవేట్ కాలేజీ కాబట్టి ఫీజు ఎక్కువగా ఉండేది. శ్వేత, రాధిక పట్టణంలో ఉండేవాళ్ళు, మంచి ఆస్తిపరులు. వారిరువురు ఎంతో గారాబంగా పెరిగారు. విమల తల్లిదండ్రులు పల్లెటూరులో ఉంటూ వ్యవసాయం చేసుకునేవాళ్ళు. చాలా చిన్న రైతు విమల వాళ్ళ నాన్న. అప్పో సప్పో చేసి విమలను పట్టణంలో చదివిస్తున్నాడు. విమల ఏది, ఇంకా రాలేదేంటి? ముగ్గురం కలిసి చదువుకుందాం అనుకున్నాం కదా అంది శ్వేత. నేనే అదే అనుకుంటున్నాను అంది రాధిక. సరే, విమల వచ్చిన తర్వాత ఏదో కొద్దిసేపు చదివి బయటికి వెళ్ళి హాయిగా ట్యాంక్ బండ్ దగ్గర కాసేపు అలా తిరుగుతూ ఐస్ క్రీం తిందామా, ఈరోజు నా ట్రీట్ అంది శ్వేత. సరే అయితే రేపు మిమ్మల్ని సినిమాకు తీసుకెళ్లే బాధ్యత నాది అంది రాధిక నవ్వుతూ. పైకి ముగ్గురు చాలా దగ్గర స్నేహితుల్లాగే కనిపిస్తారు. కానీ విమలకు ఎప్పుడూ చదువుల్లో ఫస్ట్ ప్రైజ్ వస్తుందని శ్వేతకు కుళ్ళుగా ఉండేది. ప్రతిసారి విమల కంటే తనకు ఎక్కువ మార్కులు రావాలని ఉండేది. కానీ ఎప్పుడూ విమలను మించలేకపోయేది. రెండు గంటలు అలా వాళ్ళ మాటల్లో గడిచిపోయాయి. అప్పుడొచ్చింది విమల. ఏమైందని అడిగితే వాళ్ళ నాన్నగారు హాస్టల్కి వచ్చారు, అందుకే త్వరగా రాలేకపోయానని చెప్పింది.
విమల ఎందుకో దిగాలుగా కనిపించింది. ఏమైందని అడుగగా, నేను ఊరికి వెళ్ళిపోవాలి, ఈసారి భారీ వర్షాల కారణంగా పంట పాడైందని నాన్న చెప్పారు. అలాగే ఈసారి హాస్టల్ ఫీజు, పరీక్ష ఫీజు కట్టలేనని చెప్పారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది విమల. రాధిక, శ్వేత బాధపడుతూ, అలాగని నీ చదువును సగంలో ఆపేసి పాడు చేసుకుంటావా? మేము ఏదో ఒకటి చేసి నీ ఫీజు కడతాము, నువ్వు అసలు ఏ విషయంలో బాధపడకు అన్నారు. అలా వాళ్ళు అనేసరికి విమల మనసు కాస్త కుదుటపడింది. విమల విషయం చెప్తే ఒప్పుకోరని అనుకోని వాళ్ళిద్దరూ వాళ్ళ ఇంట్లో డబ్బు అవసరం ఉందని ఏవో కొత్త స్టైలు బట్టలు, బ్యాగులు వచ్చాయి, వాటిని కొనుక్కుంటామని చెప్పి తల్లిదండ్రుల దగ్గర డబ్బులు తీసుకున్నారు. వాళ్ళ ఒప్పందం ప్రకారం శ్వేత సగం ఫీజు డబ్బులు, రాధిక సగం ఫీజు డబ్బులు తెచ్చేటట్లు అనుకున్నారు. ఆ రోజు ఫీజు కట్టే ఆఖరు రోజు అన్న ప్రకారం రాధిక డబ్బు తెచ్చింది. శ్వేత ఆ రోజు కాలేజీకి రాలేదు. విమల, రాధికలు సాయంత్రం వరకు శ్వేత గురించి వేచి చూసి వెళ్ళిపోయారు. ఫీజు కట్టని కారణంగా విమల పరీక్ష రాయకుండానే హాస్టల్ వదిలి ఊరికి వెళ్ళవలసి వచ్చింది. విమల కంటతడి పెడుతూ వెళ్ళిపోయింది. దానికి రాధిక చాలా బాధపడి శ్వేత ఇంటికి వెళ్ళి తాము అనుకున్న ప్రకారం డబ్బు ఎందుకు తేలేదని నిలదీయగా అప్పుడు చెప్పింది శ్వేత, ఫీజు డబ్బులు ఇద్దామని అనుకున్నాను, కానీ నేను ఎంత ప్రయత్నించినా విమల కంటే ఎక్కువ మార్కులు ఎప్పుడూ నాకు రావడం లేదు. నాకంటే ఎక్కువ మార్కులు ఎవరికీ రాకూడదు, వచ్చినా తట్టుకోలేను. అందుకే నేను తనకు ఫీజు డబ్బులు ఇవ్వదలుచుకోలేదు అని తర్వాత నిర్ణయించుకున్నాను అంది రాధికతో. ఎంత పనిచేశావు శ్వేత, విమల నీ గురించి వేచి చూసి నువ్వు రానందుకు బాధపడుతూ ఊరికి వెళ్ళిపోయింది. దీనినే నమ్మక ద్రోహం అంటారు. ఇద్దరం కలిసి విమలకు డబ్బులు ఇస్తామని మాట ఇచ్చాం. మనల్ని నమ్మి విమల పరీక్ష ఫీజు కడతామనుకుంది. ఇలా చేస్తే నీ మాట మీద ఇంకెవరికైనా నమ్మకం ఉంటుందా? నీ విషయంలో కూడా ఇలా ఎవరైనా చేస్తే నీకు ఎలా ఉంటుంది? మీ తల్లిదండ్రులకు నువ్వు నిజమే చెప్పి ఉంటే విమలకు వాళ్ళు ఇచ్చేవారేమో కదా. నీకంటే ఎక్కువ మార్కులు ఎలా వస్తున్నాయని విమలను అడిగితే తాను ఎలా చదువుతుందో చిట్కాలు ఉపాయాలు చెప్పేది కదా. నువ్వు ఇలా నమ్మకద్రోహం చేయడం ఏమీ బాగాలేదు అంటూ ఉద్రేకంగా అంది.
ఎప్పుడూ తనతో నవ్వుతూ మాట్లాడే రాధిక ఇలా మాట్లాడడంతో శ్వేతకు నోట మాట రాలేదు. అవును, తాను చేసినది తప్పే అని తన మనసు చెప్పినా స్వార్థంగా ఆలోచించింది. రాధిక, నా అహంకారంతో విమలను బాధపెట్టాను. నన్ను నమ్మిన విమలను వంచించాను. అప్పుడు కేవలం నా గురించే ఆలోచించాను తప్పితే విమలకు జరిగే నష్టం గురించి ఆలోచించలేకపోయాను. మనం కాలేజీకి వెళ్ళి ప్రధానాధికారితో మాట్లాడి పెనాల్టీతో అయినా సరే విమలతో ఫీజు కట్టించేద్దాం రా అనంటూ గబగబా రాధికను తీసుకుని కాలేజీకి వెళ్ళింది శ్వేత.